ఖమ్మం నగరంలోని రోడ్లన్నీ గుంతలమయంగా మారాయని, ప్రజలు నడవడానికి కూడా కష్టంగా ఉన్నాయని సిపిఐ నేతలు అన్నారు. నగరంలోని టూ టౌన్ ఏరియాలో సిపిఐ బృందం పర్యటించి రోడ్లను పరిశీలించారు. సరితా క్లినిక్ ప్రాంతంలో వెళ్లే రోడ్లపై గుంతలు ఏర్పడినట్లు చెప్పారు. గుంతలు పూడ్చకపోవడంతో నడక, వాహనాలపై వెళ్లే వారు ఇబ్బందులు పడుతున్నట్లు ఆ పార్టీ నేత సలాం అన్నారు. అధికారులు స్పందించి సమస్యలను పరిష్కరించాలన్నారు.
అధ్వానంగా మారిపోయినాయి. ప్రధానంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా అధ్వానంగా మారిపోయి ఎప్పుడు ఏ బండి ఏ కాలువలో పడుతుందో అర్థం కాని పరిస్థితి. రోడ్లలో ఒక రిమ్ము గినక పడిపోతే ఆ రిమ్ము పనికొచ్చే పరిస్థితి లేదు. బండ్లు మొత్తం కూడా డ్రైనేజీలో పడిపోతున్నాయి. అది ప్రధానంగా ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో మొత్తం కూడా రోడ్లు అధ్వానంగా మారిపోయిన పరిస్థితి ఈరోజు కనబడుతుంది. ఎక్కడెక్కడ నీళ్ళు ఆగిపోయి ఎక్కడెక్కడ బురదగా మారిపోయి నాలుగు చినుకులు పడితే రోడ్డు మీద ఒక చెరువులాగా మారిపోయే పరిస్థితి వచ్చేసింది. ప్రధానంగా ఇక్కడ సరితా క్లీన్ సెంటర్లో ఏదైతే సెంటర్ ఉందో ఆ సెంటర్లో బండ్లు కాలువలో పడిపోయే పరిస్థితి ఉన్నది. కాలువలో పడిపోయి ఇక్కడ రోడ్లు అంతా కూడా అధ్వానంగా మారిపోయినాయి. ఇక్కడ నుంచి కొత్త బస్ స్టాండ్ వరకు రోడ్డు చూద్దామన్నా సరే మనకు శుభ్రం కనబడే రోడ్డు లేదు, మొత్తం గుంతలే ఉన్నాయి. ఇక్కడ నుంచి మళ్ళీ గట్టే సెంటర్ వరకు, అదేవిధంగా ఇక్కడ నుంచి టూర్ హాస్పిటల్ వరకు, ఇక్కడ నుంచి కాంగ్రెస్ ఆఫీస్ వరకు మొత్తం కూడా రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. అందుకోసమే వెంటనే కార్పొరేషన్ అధికారులు దీని మీద దృష్టి పెట్టాలా. ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఉన్న రోడ్లను వెంటనే మరమ్మతులు చేయాలా. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థను మరియు మెరుగుపరచాలా. ఇప్పుడు అంటువ్యాధులు వచ్చే పరిస్థితి ఉన్నాయి. నీళ్ళు ఆగిపోయి ఉంటున్నాయి రోడ్ల మీద. ఏదైతే గుంట ఉందో ఆ గుంటలో నీళ్ళు ఆగిపోవటం వల్ల దోమలు పుట్టి అక్కడ విషజ్వరాలు వచ్చే పరిస్థితి ఉన్నది, అంటువ్యాధులు వచ్చే పరిస్థితి ఉన్నది. అధికారులు మాత్రం చూద్దాం చేద్దాం అంటున్నారు. అట్లా కాకుండా వెంటనే స్పందించి ఇక్కడ వెంటనే రోడ్లను మరమ్మతు చేసేసి అంటువ్యాధులు ప్రబలకుండా చర్యలు.